వీడియో ఇంట్రెస్ట్గా ఉంటుంది, లాస్ట్ వరకు చూడండి. ఫాదర్స్ డే సందర్భంగా మా బాబాయ్కి నేను హ్యాపీ ఫాదర్స్ డే అని చెప్తే మా బాబాయ్ ఎలా రియాక్ట్ అయ్యారో మీరు వినండి ఒకసారి.
హలో,
హలో,
ఎక్కడున్నావు టైగర్?
అయన్నొద్దు, పాయింట్కి రా.
పొలానా?
ఏం చేస్తున్నావా?
రెండు మేక పిల్లలు, రెండు గొర్రె పిల్లలు ఉన్నాయి అవి అక్కడ సరే అన్న.
ఇవాళ ఫాదర్స్ డే అయ్యా, ఫాదర్స్ డే శుభాకాంక్షలు బాబాయ్ నీకు.
ఎవడు ఎవడు వాడు?
కాదరా,
ఫాదర్స్ డే శుభాకాంక్షలు ఇయ్యాల, తల్లి తండ్రులు దినోత్సవం ఈరోజు.
ఆడతాను కా
ప్రార్థన కాదు, తండ్రుల దినోత్సవం ఫాదర్స్ డే, అందుకని శుభాకాంక్షలు నీకు.
ఎందుకా
నాయన తండ్రి కాదంట్రా నాయన, నువ్వు మాకు నా నాన్న లాంటి వాడివి కాదు, అందుకని చెబుతున్నా నీకు.
అట్లా అంటావా? ఆయన చూపుకున్నట్టుకుందా?
మంచి చూపు ఏముందా? చెప్పాలనుకున్నా చెప్పినాను, నువ్వేంది ఎట్ట అంటున్నావు?
పనికి పోవాలి అన్నాడంట.
పని వాళ్ళ పార్టీ ఇవ్వాలి నువ్వు ఫాదర్స్ డే కాబట్టి.
పొద్దున వద్దాం అనుకున్నా కానీ రాలా.
ఎందుకనే?
కోళ్ళు ఆడేసి చిన్న కోడి పిల్లలు తెచ్చుకుందామని ఉన్నా.
ఏం తెచ్చావా?
ఇదేమో ఆ కోళ్ళు ఏమో రాకపోతుండే, ఒకటి ఇంటికి రావటం లేదు రేత్రి. అది మరి అన్న గుడ్లు పెడుతుంది అంత అర్థం కావటం
తిన్నావా అన్నవా? ఏం కూర తీసుకొచ్చావు? చికెనా మటనా?
నేను ఏమంటే ఏమన్నా వాళ్ళు ఏదన్నా తెచ్చి ఇచ్చేసి అంటాం, లేకపోతే లేదు.
బాబాయ్కి ఇవాళ ఫాదర్స్ డే శుభాకాంక్షలు చెప్పాలి, ఫోన్ పిన్ని.
ఇదిగో చూడా, శివకృష్ణ మాట్లాడరా.
హలో హలో బాబాయ్, అరే బాబాయ్ ఫాదర్స్ డే శుభాకాంక్షలు రా
శుభాకాంక్షలు రా. అరే బాబాయ్ అంటున్నది కొంచెం.
బాబాయ్. బాబాయ్
ఆయన అటు మళ్ళీ అటు మళ్ళీ నవ్వుకుంటా చెల్లిటి పెడుతున్నా సాయ.
ఫాదర్స్ డే శుభాకాంక్షలు చెబుతున్నా, మాట్లాడు మనం.
వ్యాన్ వ్యాన్ పెట్టిండోడు శుభాకాంక్షలు చెప్పి నాకు అని అంటుండు.
హ్యాపీ ఫాదర్స్ డే అని చెప్పాల. అంటే ఏంటి?
అంతేనా?
అట్టట్టా కుదరదుగా.
పన్నెండు అడుగు.
ఫోన్ గిఫ్ట్ ఇద్దాం అనుకున్నా మాలిబాబుకి ఒకటి, ఈయనకొకటి.
బా బా చక్కదనమేమరా నీ మొహమా.
ఫోన్ ఆర్డర్లు పెట్టాను. నిజమే. సరేలే అయితే ఆయనకి ఫాదర్స్ డే శుభాకాంక్షలు చెప్పాలి.
ఫోన్ గిఫ్ట్ ఆయన తీసుకోలేదు ఆయన. అటు మలుకొని నవ్వుకుంటా అటు మలుకుండవు. మీ తాత కానీ నవ్వుకుంటా అటు మలుకుంటాడు చూడు, అట్ట మలుకుంటుండు ఆయన.
పెద్ద సమస్య వచ్చింది ఇప్పుడు ఎట్టయితే. నీ ఇష్టం అయితే, బ్యాడ్ లక్. ఫోన్లు తీసినాను, అది అడ్రస్కి పెట్టినాను చూడు.
ఫ్యాన్
అడ్రస్కి వస్తుంది ఆ సాయిబాబా గుడి కాడికి వచ్చిన తర్వాత క్యాష్ ఆన్ డెలివరీ పెట్టినా కానీ ఫోను డబ్బులు ఇచ్చి తీసుకోండి,
నీ ముఖమేమరా.
సరేనా?
సరే
బాబాయ్ చెప్పా హ్యాపీ ఫాదర్స్ డే అని.
మంచిగా.
మంచిది. తిను నువ్వు, నువ్వు మాత్రం తిను, దిట్టంగా తిను.
నువ్వు తిన్నప్పుడు నేను తినొద్దంటే నువ్వు సిగ్నల్ తెచ్చుకున్నప్పుడు నేనా?
రెండు వందల యాభై ఇడ్లీలు, మూడు వందల యాభై దోశలు, నాలుగు వందల డెబ్బై వడలు.
వాడు మన కాడ ఒరేయ్ ఒరే మన కాడ రాదు అని అన్న ఒట్టికి పోతా నేను అట్లే తినిందంట. అది ఎరక్క కొనుక్కొని అటు ఇటు పుర్లాడిందంట.
మీ ఫాదర్స్ కూడా ఇలా హ్యాపీ ఫాదర్స్ డే అని చెప్పి వాళ్ళ ఫన్నీ రియాక్షన్స్ వినండి ఎలా ఉంటాయి ఒకసారి. బ్యూటిఫుల్ మెమరీ అన్నమాట ఇదొకటి. ఓకేనా? నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి ఫన్నీ ఫన్నీ వీడియోస్ మన ఛానల్లో రెగ్యులర్గా వస్తుంటాయి, ఫాలో చేయండి. Subscribe my channel.